భరణి గారు రాగానే దివ్య గారికి అండ్ తనూజ గారికి మధ్యలో మనం చెప్పుకున్నాం కదా, ఆ ఓవర్ పొసెసివ్నెస్ వల్ల సో ఇద్దరికి కొంచెం ఆర్గ్యుమెంట్లు జరుగుతున్నాయి. సో మనం అబ్జర్వ్ చేస్తే అలాగే తనూజ గారికి అండ్ మాధురి గారికి మధ్యలో కూడా భరణి గారు వచ్చిన తర్వాత సో కొన్ని విషయాలు దగ్గర మనస్పర్ధలు వస్తున్నాయి. సో బేసిక్గా దివ్య గారికి తనూజ గారి మధ్యలో రేషన్ మేనేజర్గా తను తీసుకుని కొన్ని నిర్ణయాలు, సో ఏదో ఎవరికి ఫుడ్ చాలేదంట, సో డెమన్ పవన్కి ముందే చెప్పానని తనూజ గారు అన్నారు, నువ్వు చెప్పలేదు, అప్పుడు చెప్పలేదు, మార్నింగ్ చెప్పలేదు, ఈవినింగ్ చెప్పావని ఇద్దరికి డెమోన్ పవన్, దివ్య గారు, తనూజ గారు. సో ఇక్కడ దివ్య గారు వాయిస్ రేజ్ అయింది. మీరు అబ్జర్వ్ చేస్తే భరణి గారు లేనప్పుడు దివ్య గారు తనూజ గారితో చాలా క్లోజ్గా ఫ్రెండ్లీగా ఉండటం మనం అబ్జర్వ్ చేసాం. సో ఎప్పుడైతే భరణి గారు వచ్చారు, ఫస్ట్లో అంతా దివ్య గారిని కొంచెం దూరం కాదులే, ఆ బాండింగ్స్ అవన్నీ ఎందుకు లేని కొంచెం అలా సపరేట్గా ఉండేసరికి ఫీల్ అయింది. తర్వాత మళ్ళీ దగ్గర తీసుకున్న తర్వాత సో భరణి గారు వచ్చిన తర్వాత దివ్య గారి యొక్క కొంచెం బాడీ లాంగ్వేజ్ మారింది. సో తనూజ గారి మీద పెద్ద పెద్దగా అరవటం, సో తనూజ గారు రేషన్ మేనేజర్గా తన యొక్క టెన్షన్ చెప్తుంది, తన యొక్క రెస్పాన్సిబిలిటీ చెప్తుంది. సో మనకి end of the day food చాలకపోతే మనకి మాట వస్తుంది అనేది తనూజ గారి యొక్క అభిప్రాయం. సో దాన్ని దివ్య గారు అర్థం చేసుకోవాలి. సో భరణి గారు లేనప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇద్దరు కలిసి సపోర్టివ్గా, సో భరణి గారు వచ్చిన తర్వాత ఎందుకు దివ్య గారు అలా చేస్తున్నారు అనేది నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ ఓవర్ పొజిటివ్నెస్ కనిపిస్తుంది. సో తనొక్కతే దివ్య గారు తనొక్కతే భరణి గారికి దగ్గర ఉండాలి అనేది ఆమె యొక్క ఫీలింగ్ ఏమో అనిపిస్తుంది. So that is not correct. So Tanuja గారు భరణి గారు మీరు రాకముందే మంచి బాండింగ్తో ఉన్నారు. సో కాబట్టి దాన్ని మీరు కూడా గౌరవించాలి దివ్య గారు అని నేను అనుకుంటున్నాను.